KURNOOLకు HIGH COURT BENCH రావడం ఖాయమని ఏపీ పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖల మంత్రి టీజీ భరత్ స్పష్టం చేశారు. ఈ అంశంపై సీఎం చంద్రబాబు, మంత్రి నారా Lokesh తో కలిసి చర్చిస్తున్నామన్నారు. KURNOOLలో న్యాయవాదులు సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మంత్రి టీజీ భరత్, HIGH COURT ప్రభుత్వ న్యాయవాది, రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థి బాలాజీ యలమంజుల ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ న్యాయవాదుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. HIGH COURT BENCHను KURNOOL ఏబీసీ క్యాంపుల్లో ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపామని తెలిపారు. HIGH COURT BENCHతో పాటు కలెక్టరేట్ భవనం కూడా అక్కడ ఏర్పాటు చేస్తామని మంత్రి పేర్కొన్నారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలపై చిల్లర చేష్టలు ఇకనైనా ఆపాలంటూ వైసీపీ నేతలకు మంత్రి టీజీ భరత్ హితవు పలికారు. తమ ప్రభుత్వంపై బురద జల్లేందుకు వైసీపీ ఆడిన మద్యం బాటిల్స్ నాటకం బయటపడిందని మండిపడ్డారు. టెక్నాలజీ వినియోగించి ఈ బండారం బయట పెట్టామని మంత్రి వివరించారు. ఇలా దొరికిపోతామని వైసీపీ నేతలు ఊహించి ఉండరన్నారు. ఆ తర్వాత జరగబోయే రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికలలో బాలాజీ యలమంజులను గెలిపించాలని మంత్రి టీజీ భరత్ న్యాయవాదులకు పిలుపునిచ్చారు. వచ్చే నెలలో జరగబోయే రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికల్లో తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటు బాలాజీ యలమంజులకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన తెలిపారు.
వైసీపీ ప్రభుత్వం ఉన్న ఇప్పుడు ఈ రోజు పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా కానీ జీపీలుగా తర్వాత కూడా డైరెక్టర్గా కూడా చాలా మంది వచ్చారు.
KURNOOL జిల్లా న్యాయ.
సిటిజన్స్కి నేర్పించడం కానీ చెప్పడం కానీ లాస్ ఏమి, ఉమెన్కి ప్రొటెక్షన్ యాక్ట్స్ లాస్ ఎట్లున్నాయి, ఇట్లాంటివన్నీ ఎప్పటికప్పుడు you should keep encouraging, you should keep discussing అనేది it's very very important. And most important thing మనకందరికీ అడ్వకేట్స్కి ఎప్పుడు ఏం జరిగినా సమావేశాలు మా HIGH COURT BENCH ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అవుతుంది, ఇదే ఉంటుంది లోపల ఫీలింగ్స్. అది మోస్ట్ ఇంపార్టెంట్. మీకు ఎంతనో నాకు కూడా అంతే ఉంది. ఎందుకంటే సూపర్ సిక్స్ KURNOOLలో నా నా మాట ఇచ్చిన దాంట్లో అది కూడా ఒకటి ఉందన్నమాట, మోస్ట్ ఇంపార్టెంట్ క్రూషియల్. నాకు కూడా కలిసినప్పుడు అంతా Lokesh గారితో, చంద్రబాబు గారితో వేరియస్ అకేషన్స్ ఒక గ్యాప్ ఇచ్చి మరి రిమైండ్ చేయడము, ఎందుకంటే అది వాళ్ళ స్థాయిలో ఉండేది. చంద్రబాబు గారు, Lokesh గారు, ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు గారు హీఈస్ ఆయన స్థాయిలోనే జరుగుతూ ఉంది and he is on that job. ఎప్పుడైనా మనకి గుడ్ న్యూస్ వచ్చేది గ్యారంటీ, అది హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ సబ్జెక్ట్ ఏమంటే we have decided it is going to happen, ఎప్పుడు అనేది తప్ప HIGH COURT BENCH వచ్చేది KURNOOLకి హండ్రెడ్ పర్సెంట్ అండి. అదే కాకుండా వేరే సందర్భాల్లో చంద్రబాబు గారు కూడా KURNOOLకి వచ్చినప్పుడు కానీ సార్ ఒక్కటే చెప్పారు, మీరు ఎక్కడో తీసుకుపోయి HIGH COURT BENCH ఎక్కడో పెడితే నేను ఒప్పుకోను భరత్. ఇది సార్ చెప్పిండేదే. సెంటర్ ఆఫ్ the city ఎక్కడైనా యాక్సెసబుల్ ఉండాలా కామన్ మ్యాన్కి, అందరికీ it should be accessible. అక్కడ ఐడెంటిఫై చేయండి అంటే మనం already A camp, B camp, C క్యాంప్లో ఐడెంటిఫై చేయడం జరిగింది, ప్రపోజల్ పంపించడం జరిగింది. Collector complex and high court bench integrated complex లెక్క చేసి we wanted to proposal అయితే పోయిందండి. సో హోప్ఫుల్లీ అది ఇంకొక రెండు ప్రపోజల్స్ వేరే ఆప్షన్స్ కూడా పంపించడం జరిగింది. త్వరలో ఆ న్యూస్ అంటూ వింటామని అయితే నేను భావిస్తున్నా. And hundred percent this will happen only in N D A ప్రభుత్వం, మన ప్రభుత్వంలోనే అవుతుంది అనేది అయితే నేను భావిస్తున్నా. తిరుమలలో మీకు ఈ సబ్జెక్టు జరిగిండే చూసింటారు బాటిల్స్ విషయంలో. అంటే టెక్నాలజీ ఎంత పర్ఫెక్షన్ ఉందో మీరు దాన్ని బట్టి తెలుస్తుంది. దానికి you have a bar code and geo tagging and this whole system మా చంద్రబాబు గారు పెట్టిండేది. ఈజీగా ట్రేస్ అవుట్ చేయగలరు, బాటిల్ ఎక్కడ, ఎవరు, ఏమి అన్నీ క్లారిటీగా బయటికి వచ్చింది. అంటే టెక్నాలజీ ఎంత అప్డేట్ అయిపోతా ఉందంటే ఏమాత్రం పొరపాటు చేసినా ఈజీగా ఆ కల్ప్రిట్ని ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం, ఈజీగా ఎవరిని అనేది వాళ్ళు ఏదో అనుకున్నారు, అసలు ఊహించిండారు నాకు తెలిసి. అపోజి మా అపోజిషన్ పార్టీ వాళ్ళు అసలు ఊహించిండారు, వాళ్ళకి దిమ్మ తిరిగిపోయి ఉంటుంది, మైండ్ మైండ్ బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే ఇట్లా కూడా ట్యాగ్ చేయగలుగుతారా, ఇట్లా కూడా ఐడెంటిఫై చేయగలుగుతారా అని. అంటే వాళ్ళ ధోరణి ఇంతవరకు మార్చుకోలేదండి. That is the biggest problem. అందుకనే వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ చేసే లెవెన్ సీట్స్ తెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. ప్రజలకి ఏం కావాలా, ఏం చెప్తే బాగుంటుంది, ప్రజలకి దగ్గర కావాలనే ఆలోచన అదే లేదండి. So I'm just trying to say technology ఎంత అప్డేట్ అయింది, ఎంత పర్ఫెక్షన్ ఉంది, ఏం చేశారో కల్ప్రిట్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మీరు చూశారు. అంటే మా మీద ఎన్డీఏ ప్రభుత్వం పైన ఏ అలా విషయం చల్లాలా, తిరుమలలో కూడా ఇట్లా అలౌ చేస్తున్నారని. అసలు ఎన్డీఏ ప్రభుత్వము అది బీజేపీ వాళ్ళు ఉండే దాంట్లో మా అలయన్స్లో బీజేపీ వాళ్ళు అసలు ఏదన్నా ఒప్పుకుంటారా ఇట్లాంటి చేష్టలు ఏదన్నా చేస్తే? They are they are more than anything. అంటే ఫస్ట్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే పర్ఫెక్ట్గా వాళ్ళు కూడా మానిటర్ చేస్తుంటారు. ఏ పొద్దునాడు కూడా చంద్రబాబు గారు చేసుకునే డెసిషన్స్లో వాళ్ళు తప్పు పెట్టిండేది లేదనమాట. They are saying super extraordinary. ఇంకా ఇవి చూసుకొని ఇంకా వేరే దగ్గర వేరే స్టేట్స్లో నేర్చుకునే దానికి పోతున్నారు. So I'm saying technology is upgraded. వాళ్ళు ఇప్పుడన్నా ధోరణి మార్చుకుంటే ఫ్యూచర్ అనేది వాళ్ళ లైఫ్లో ఉంటుంది. ఆ లెవెన్ సీట్స్ పై సింగిల్ డిజిట్కి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. బట్ నేను అనేది ఏమంటే తిరుమల లాంటి పవిత్రమైన ప్లేస్లో కూడా ఇట్లా చిల్లర చేష్టలు చేయడం అనేది చాలా చాలా బాధాకరం.
లీగల్ సెల్ ప్రెసిడెంట్ గారు కూడా మంది KURNOOL ప్రజలంతా కూడా ఒక మంచి KURNOOL పట్టణాన్ని తన యొక్క ప్రణాళిక ద్వారా KURNOOL వారు ఎన్నుకున్నారు. ఇంతమంది ప్రజల యొక్క KURNOOL మినిస్టర్ గారు ఇక్కడికి రావడం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సగౌరవంగా.
బాలాజీ యలమంజుల గారి మరియు ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ టీజీ భరత్ గారికి, అలాగే.